తదుపరి కన్యా రాశి వారి ఫలితాలని తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఉద్యోగంలో చాలా చక్కటి విషయాలు, చాలా చక్కటి విజయాలు కనబడుతూ ఉన్నాయి. అనేకమైనటువంటి విషయాల్లో ముందుంటారు. మీరు అనుకున్నటువంటి పనులను చాలా సులువుగా పూర్తి చేయగలుగుతారు. మీకు గ్రహబలం చాలా చక్కగా ఉంది. అలాగే తోటి వారితో కానీ ఇంట్లో వారితో కూడా చాలా చక్కటి సంబంధాలు పెరుగుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. మీరు తద్వారా నూతన పరిచయాల ద్వారా కూడా మీరు లాభాలను పొందుతారు. మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో గొప్పనైనటువంటి విజయాలను లభిస్తారు. అలాగే పదవి ఉన్నతి కూడా మీకు సూచనగా ఉంది. ఈ పదవి ఉన్నతిలో భాగంగా మీరు ఏదైనా కూడా మీ ఉద్యోగంలో స్థానభ్రంశం లేదా స్థానంలో మార్పు రావడం, బదిలీలు కావడం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అనేకమైనటువంటి శుభాలు కనబడుతూ ఉన్నాయి. మీకు ఏదైతే ధన వ్యయం కానీ లేదా రుణ సమస్యలు కానీ ఉన్నట్లయితే రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని మీరు పఠించడం ద్వారా రుణ సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇంట్లో బయట కూడా చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉన్నది. ఇష్టదేవత నామస్మరణ చేయడం, ఇష్టదేవత ఆలయాలను దర్శనం చేయడం ద్వారా మీరు చక్కటి ఫలితాలను పొందుతారు.